హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి pocket wall hanger organiser D I Y అనేది చేద్దాము. ఇలాగా జీన్స్ ప్యాంట్స్ అనేది షే కలర్స్ ఏడైనా లేకపోతే టైట్ అయిపోయినా పక్కన అనేది పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా ఈరోజు దీంతో ఒక డిఐవై అనేది చేద్దాము. ఈ విధంగా త్రీ పీసెస్ని కట్ చేసుకోవాలి. పొడవు వచ్చేసి సెవెన్ పాయింట్ టూ అనమాట, వెడల్పు వచ్చేసి నైన్ ఇంచెస్. అలాగే త్రీ పీసెస్ అనేది తీసుకోవాలి, సేమ్ అనమాట. తర్వాత ఇలాగా ఇలాగా పీసెస్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతో తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇలాగా పొడవుగా అనేది ఒక క్లాత్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకో క్లాత్ని తీసేసుకొని కింద అనేది పెట్టేసుకోవాలి చూపిస్తున్న విధంగా. ఈ విధంగా పెట్టేసుకొని పైన దీన్ని పెట్టేసుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి. ఎందుకోసం అంటే స్టిఫ్నెస్ అనేది ఉంటుంది ఇలా కింద అనేది ఇంకో క్లాత్ వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇలాగా ఒక పాకెట్ క్లాత్ని తీసేసుకొని పైన పైపింగ్ లాగా అనేది స్టిచ్ చేసుకున్నాము. త్రీ వాటికి ఇలాగా త్రీ క్లాత్స్కి అనేది స్టిచ్ చేసేసుకున్నాము. చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా చూపిస్తున్న విధంగా కిందకు అనేది క్లాత్ని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. క్లా స్టిచ్ వచ్చేసి వైట్ క్లాత్ మీద అనేది పడకూడదు, జీన్స్ క్లాత్ మీద మాత్రమే పడాలి. ఈ విధంగా ఇదే విధంగా ఇంకా టూ క్లాత్కి కానీ స్టిచ్ చేసేసుకున్నాము. చూడండి, ఈ రెండు వాటికి కానీ అలాగే స్టిచ్ చేసేసుకున్నాం. చూడండి, ఈ విధంగా అనేది చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలాగా దీనిని తీసేసుకుని చూపిస్తున్న విధంగా పెట్టేసుకుని స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అనేది స్టిచ్ చేసుకోవాలి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏమైనా ఐడియాస్ వస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ విధంగా స్టిచ్ చేసుకొని పెట్టుకోవడం వల్ల మనం మిర్రర్ దగ్గర అనేది పౌడర్స్ అనేది దువ్వెన ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇందులో పాకెట్లో అనేది పెట్టేసుకుంటే నీట్గా అనేది ఉంటుంది అన్నమాట. ఇలాగా మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం స్టిచ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ విధంగా అనేది స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం పాకెట్స్ని స్టిచ్ చేసుకున్నాము.
ఈ విధంగా పాకెట్ని పెట్టేసుకొని పైనుంచి అనేది స్టిచ్ చేసుకోవాలండి. కింద నుంచి ఎప్పుడు స్టిచ్ చేయకూడదు, పైనుంచి మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా పాకెట్ పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇంకో పాకెట్ క్లాత్ని తీసేసుకొని ఈ విధంగా పైకి పెట్టుకోవాలి. వన్ ఇంచ్ అనేది పైకి పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. చూపిస్తున్నా, అర్థమవుతుంది కదండి. వన్ ఇంచ్ అనేది పైకి పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ చాయిస్ అండి, పాకెట్ అనేది ఇంకా పెద్దగా పెట్టుకోవచ్చు, పొడుగ్గా అనేది పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టము. మీకు ఎన్ని పాకెట్స్ కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. నేను త్రీ పాకెట్స్ మాత్రమే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా వన్ ఇంచ్ అనేది పైకి పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఫోర్ పాకెట్స్, ఫైవ్ పాకెట్స్ అన్నైనా పెట్టుకోవచ్చండి. వెడల్పు కానీ మీ ఇష్టం వచ్చినంత పెట్టుకోవచ్చు. నేను మాత్రం నైన్ ఇంచెస్ అనేది పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ వచ్చేసి పైపింగ్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ తీసేసుకొని డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని ఫోల్డ్ చేసేసుకొని తర్వాత పాకెట్స్కి స్టిచ్ చేసుకున్నాం కదండి, సేమ్ అదే విధంగా సైడ్స్లో కానీ స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ని అనేది ఎక్కువ లాగి పట్టుకోకూడదు, ఎందుకంటే ముడతలు అనేది వచ్చేస్తుంది ఎక్కువ లాగి పట్టుకోవడం వల్ల, నీట్గా అనేది ఉండదు. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ క్లాత్ వచ్చేసి కిందకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నానండి, స్టిచ్ వచ్చేసి వైట్ క్లాత్ మీద అనేది పడకూడదు. జీన్స్ జీన్స్కి వైట్కి మధ్యలో ఒక గుంతలాగా ఉంటుంది కదా, దాంట్లో మాత్రమే పడాలి. ఈ విధంగా చిన్న చిన్నగా కిందకి అనేది ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత అదే విధంగా ఇటు సైడ్ కానీ చేసేసుకున్నాం చూడండి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పై వైపు అనేది చేసుకున్నాము. అది ఎలా చేసుకోవాలి అంటే ఈ విధంగా కొంచెం అనేది ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి, ఎక్స్ట్రాగా క్లాత్ అనేది పెట్టుకొని ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మామూలుగా అనేది స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసేసుకున్న తర్వాత లాస్ట్లో కానీ కొంచెం కిందకి అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ ఫోల్డింగ్ అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని కిందకి అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది చేసేసుకోవాలి ఈ విధంగా. అదేవిధంగా ఇంకో సైడ్ కానీ సేమ్ ఇలాగే స్టిచ్ చేసేసుకోవాలి.
చూడండి, ఇటువైపుగా ఉంది అలాగే స్టిచ్ చేసేసుకున్నాము. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాంగ్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇక్కడ ఒక థ్రెడ్ అనేది స్టిచ్ చేసుకోవాలి కదా, దాన్ని వచ్చేసి ఈ విధంగా ఇటు సైడ్ హాఫ్కి ఇటు సైడ్ హాఫ్కి ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా అనేది స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి చూపిస్తున్న విధంగా ఆపోజిట్ అనేది క్లాత్ని పెట్టేసుకొని ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. ఒక బాక్స్ లాగా అన్నమాట, ఒక బాక్స్ లాగా స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా నీడిల్ అనేది కిందకే పెట్టుకొని మనం క్లాత్ని తిప్పుకోవాలి. ఇక్కడ వచ్చేసి కొంచెం రఫింగ్ అనేది ఇచ్చేసుకున్నాము. అదేవిధంగా ఇంకో సైడ్ కానీ స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి, వాల్ హ్యాంగర్ అనేది రెడీ అయిపోయింది. Thank you for watching.